నమస్కారం అండి రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తి అండి నా పేరు దేవాల వెంకటేశ్వరరావు మాది రాయనపేట అల్లూరి సీతారామరావు జిల్లా గత రెండు సంవత్సరాలు ఒక పది ఎకరాలు చేశానండి నేను వ్యవసాయం అనేది చేస్తే అన్ని రకాల విత్తనాలు వేశాను ఆ విత్తనాలు వేస్తే నల్లి తామర పురుగు ఇలా రకరకాలుగా వచ్చి నీరు నేను పది ఎకరాలు వేస్తే అందులో ఐదు గంటలు కోసానండి కోసి దాదాపు ఒక పది లక్షలు నష్టపోయాను ఇక నేను వ్యవసాయం మానేద్దాము అనుకున్న టైములు అనుమానం సీడ్స్ శేఖర్ గారు దగ్గరికి వెళ్ళాం వెళితే ఇట్లా వేసాం సార్ మరి నిత్తనాలు మొత్తం ఏం కాయలేదు ఇట్లా నష్టపోయామని చెప్తే నేను మా సీడ్స్ వారిది ఇత్తనం సీడ్స్ ఉంది తీసుకెళ్ళేయండి వేయండి వారి మీద నమ్మకంతో శేఖర్ గారితో భవస్సు తీసుకొచ్చి పోసామండి పోసి మాకు గోదావరి ఏరియా ఉందేయడానికి ఉపయోగం లేదు వేస్తే మళ్ళీ గోదావరి వరదలు వచ్చేసి పోతాయండి అందుకని దాదాపు ఎనిమిది నవంబరు ఫస్ట్ ఫస్ట్ తారీఖున ఇది ఇప్పటికి దాదాపుగా వంద రోజులు అయింది అయితే ఇప్పటివరకు అయితే మేము లేటు ప్లాంటేషన్ అవటం వల్ల ఈ రోజుకి మా చేలు దిగుబడి చూసుకుంటే ఇరవై గింటాలు అనేది పక్కాగా మాకు వస్తాయండి ఈ తర్వాత రాబోయే ఇంకా మూడు నెలల సీజన్ ఉంది కనుక మూడు నెలల్లో కనీసం ఇంకో పదిహేను ఇరవై గింటలు మాకు కాస్త నమ్మకం ఉంది మా తోట సుమారుగా ఒక నాలుగున్నర ఐదు అడుగులు ఉన్నాయి అందుకని చెప్పేసి మేము మందులు కూడా కింద పెద్ద ఇప్పుడు దాదాపు నాలుగు సార్లు ఇచ్చామండి పైన స్ప్రేయింగ్ మందులు కొట్టాము అంతే ఒక అది ఒక నాలుగు ఐదు సార్లు కొట్టాము కొడితే ఇంతవరకు మా చేను పుడతానే కానీ ఇలాంటివన్నీ అది లేదు మొత్తం నాలుగు వైపులు కూడా సమానంగా ఉంది మా చేను అందుకని చెప్పేసి మళ్ళీ ముందుకు కూడా ఇదే వెరైటీని వేసుకుందామని చెప్పేసి మేము కొద్దిగా ఎక్కువ ఏరియా వేసుకుందాం అనుకుంటున్నాం వేసిన కాడికి భవిష్యత్నే పెట్టుకుంటామండి మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ కింద ఉంది భవిష్యత్ని అనేది రైతు సోదరులందరూ ఈ వెరైటీని వేసుకోవచ్చు వేసుకుంటే పెట్టుబడి అనేది కూడా చాలా వరకు వాళ్ళకు కూడా తగ్గిద్ది ఈ కింద మందులని పై మందులని చెప్పేసి తర్వాత ఈ నల్లి తామర ఇలాంటివి అనేవి రాకుండా కొంత కాపాడుద్దండి అది ప్రకృతిని బట్టి కూడా ఉంటుందండి అయితే ప్రకృతిని బట్టి కూడా ఉంటుందంటే మన చేతలో చేతల్లో కూడా ఉందండి ఆ షీడ్లో ఉంది మేము గతంలో మరి అంత బ్రాండ్ షీల్డ్ అని బ్రాండ్ షీల్డ్ అని తీసుకొచ్చాం ఆ బ్రాండ్ షీల్డ్ వేసాం చే వేస్తే ఏమీ లేదు అందులో మొత్తం పోయిందండి మరి ఈ సంవత్సరం శాఖర్ గారు నమ్మకంతో ఇచ్చా సీడ్ అండి మీకు బాగుంటుందని చెప్పేసి ఆయన మీద నమ్మకంతో మేము వేసాము మాకు వేసాక రైతు సోదరులు మాకు ఆనందం అయితే కలిగింది ఈ వెరైటీని చూసండి రైతులందరూ మేము కమ్మ వెళ్ళి తీసుకొచ్చాము మాది ఎక్కడ బా భద్రాచలానికి పది కిలోమీటర్లు అతలు ఉన్నాడు మేము కమ్మ వెళ్ళి తీసుకొచ్చేటప్పటికి ఈ చేరు చూసిన రైతులు మొత్తం చుట్టుపక్కల రైతులు ఈ సీడ్ ఎక్కడిది ఎక్కడదని చెప్పేసి అన్నారు అంటే పలానా ఖమ్మం ఖమ్మం అని చెప్పేసి అన్నాం ఆ ఖమ్మం నుంచి కూడా శేఖర్ గారు మనుషులు పంపించారు అసలు ఇలా చెప్పేది నిజమవుతుందా చూద్దామని వారు వచ్చి చూశారు వారు అనుకున్నట్టే మొత్తం చేలన్నీ అన్నీ తిరిగారు చేలు మంచిగా ఉన్నాయండి శేఖర్ గారు చెప్పినట్టు ఆయన ఆయన మీద మేము ముందు నమ్మామండి ఆయన్ని శేఖర్ గారిని నమ్మి ఆయన సీడ్ తీసుకొని వేసాము వేస్తే ఆయన చెప్పినట్టుగానే మాకైతే కాసిరండి చేలు కాకపోతే లేట్ అవడంతో అంత ఇప్పటికి మనకు ఒక ఇరవై గంటలు సుమారుగా కాసినయ్యి అదే ముందు వేస్తే అనేది ఇంకొక నెల రెండు నెలలు ముందు వేస్తేనండి పక్కాగా మనకి నలభై గింటా హీల్డింగ్ అనేది వస్తుంది ఆ రైతు సదోతరులందరూ మోసపూరిత మాటలకి వీటికి నమ్మి అనవసరమైన విత్తనాలు తీసుకోకుండా విత్తనం తీసుకొని వేసుకుంటే పెట్టుబడి శాతం అనేది తగ్గి ఆ రైతు సంతోషంగా ఉంటాడండి నష్టపోయే కన్నా మనం ఇరవై ముప్పై ఎకరాలు వేసుకునే కన్నా ఇలాంటిది ఒక పది ఎకరాలు వేసుకొని ఆ ఇల్డింగ్ ఇందులో తీసుకోవచ్చు ఈ వెరైటీలోనే మా సీట్స్ వారి బవస్సుని మివేసింది దీనికి పూతుందండి పూత సహజంగా మిరుపుతో ఆటేసిన రైత ఎవరైనా సరే ఫిఫ్టీ మొత్తం పూసిన పూతకి యాభై పర్సెంట్ కాయ అయిద్దంటారు మాకు దగ్గర ఎనభై కానీ తొంభై పర్సెంట్ కాయ అయింది కింద నుంచి పైదాకా అయితే మాకు ఇప్పుడు కాయ ఉందండి పూత కూడా రాలట్లేదు పిండి తయారయ్యాక పూత తప్ప అండి గుళ్ళ కింద ఇలాంటివి ఉంటాయి అసలు అలాంటివి ఏమీ రాలట్లేదు ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ మాకు కంపల్సరీ కాయ అయిపోయిందండి కాయ నాణ్యత కూడా బాగుందండి సైజు కూడా సన్న కాయ బారండి వారి మీద క్వాలిటీ కూడా మంచిగా ఉంది కాయ ఫిట్నెస్గా ఉందండి దాని పొట్ట నిండా గింజ ఉంది తూకం కూడా మంచిగా వస్తుంది తెలియకుండా వేసిన మేము నమ్మి వేసినందుకు మాకు ఆ శేఖర్ శేఖర్ గారు ఈ మాస్షీడు భవసని ఇచ్చి మేము నమ్మినందుకు శేఖర్ గారికి మా చెయ్యలు మంచిగా ఆనందంగా ఈ రోజు వరకు కాసినందుకు శేఖర్ గారికి హనుమాన్ సీడ్స్ శేఖర్ గారికి కృతం కృతంచదండి ఈ సీడ్స్ మాకు వేద్దామని ఆలోచన ఉన్నా లాస్ట్ ఇయర్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అండి చాలా టైట్ అయింది మాకు దొరకలేదు ఈ సీడు అయితే ఈ సంవత్సరం ముందస్తుగానే మేము శేఖర్ గారికి దగ్గరికి వెళ్తే సరేలే నేను మీకు బుక్ చేసేస్తానని చెప్పి శేఖర్ గారు అన్నారు అన్నట్టు వారు ఇచ్చారు మేము సంతోషంగా మేమైతే నారు పోసుకొని వేసుకున్నాము మాకైతే పండినండి కాబో కాబీ ఈ సీడు ఏ రైతు సోదరుకైనా నెక్స్ట్ ఇయర్ వేసి చూడాలంటే ఈ నెంబర్ ఉండదండి ఇందులో ఈ నెంబర్కి మీరు కాల్ చేసేయచ్చు చేస్తే మీకు మన శేఖర్ గారు ద్వారా మీకు సీట్స్ ఇవ్వగలుగుతారు